Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, సైకాలజిస్టుల సంక్షేమం కోసం కౌన్సిల్ను వెంటనే ఏర్పాటు చేయాలని తెలంగాణ సైకాలజిస్టుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మోత్కూరి రామచందర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం హిమాయత్ నగర్లోని ఎన్ సత్యనారాయణ రెడ్డి భవన్లో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో అసోసియేషన్ రూపొందించిన నూతన సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామచందర్ మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సైకాలజిస్టుల కౌన్సిల్ ఏర్పాటుకు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకోలేదని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము సైకాలజిస్టుల న్యాయపరమైన డిమాండును వెంటనే పరిష్కరించాలని కోరారు. సమాజంలో నెలకొన్న మానసిక రుగ్మతలను రూపుమాపడానికి మనస్తత్వ శాస్త్రం ఎంతో ప్రాముఖ్యత నెలకొన్నందున అన్ని ఇంటర్, డిగ్రీ, పీజీ కళాశాలల్లో మానసిక శాస్త్రాన్ని ఒక సబ్జెక్టుగా బోధించాలని ఆయన కోరారు. తమ అసోసియేషన్ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై సంఘ సభ్యత్వ నమోదు పెంపుదలకు కృషి చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి సుధాకర్, ట్రెజరర్ డాక్టర్ శ్రీపూజ, నాయకులు వైదేహి, విజిత, ఎస్ అనిత తదితరులు పాల్గొన్నారు.